కనిపిస్తున్నామా అందరం బాగా?
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ అండి. ఈరోజు అశ్వత్థం వచ్చినామన్నమాట. తాడిపత్రి దగ్గర అయితే వచ్చినామండి. ఈరోజు మా అన్న కారు తీసుకున్నాడు అనమాట. కారుకు పూజ చేయించుకోవడానికి మా పుట్టింటి తరపున మా నాన్న వాళ్ళకు, మా పుట్టింటికి ఇంటి దేవుడు అశ్వత్థ నారాయణ స్వామి. సో స్వామికి మా అన్న కారు తీసుకున్నాడు కదా, పూజ చేయించుకోవడం కోసం అని చెప్పేసి వచ్చినామన్నమాట. సో
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మేము ఊరికి వెళ్ళినప్పుడు పెళ్ళికి వెళ్ళుంటాం కదా, సో అప్పుడు తీసిన వ్లాగే అనమాట ఇది కూడా. మేమైతే గిన పెళ్ళికి వెళ్ళినప్పుడే మా పుట్టింటి తరపున ఇంటి దేవుడు వచ్చేసి మా నాన్న వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి అశ్వత్థ నారాయణ స్వామి అయితే గిన ఇంటి దేవుడు అండి. సో ఇంటి దేవుడు నారాయణ స్వామి కదా, సో అసిత్తం అనేది మాకు తాడిపత్రికి దగ్గరలోనే ఉంటుందండి. మా ప్రాపర్ వచ్చేసి తాడిపత్రి అనమాట. మా సొంత ఊరు అయితే గిన తాడిపత్రి. సో మాకు ఇంటి దేవుడు కూడా అక్కడ ఉన్న తాడిపత్రికి దగ్గరలో ఉన్న అశ్వత్థ నారాయణ స్వామి ఇంటి దేవుడు. సో ఇంకా మనం పెళ్ళికి వెళ్ళినాం కదా, సో పెళ్ళికి వెళ్ళినప్పుడే అశ్వత్థం కూడా రావడం అయితే జరిగిందండి. ఎందుకనంటే మా అన్న వచ్చేసి కొత్తది వెహికల్ కార్ అయితే తీసుకున్నాడండి. సో ట్రావెల్స్ అయితే చేస్తాడనమాట. అంటే కార్ అనేది రెంటల్ తిప్పుతాడనమాట. ఎక్కడికైనా కానీ వెహికల్స్ బుక్ చేసుకున్నా అట్లా బాడిగలకైతే తిప్పుకుంటుంటాడు. సో దానికోసం అని చెప్పేసి ఒక కార్ అయితే తీసుకొని ఉన్నాడు. కార్ తీసుకొని కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ ఏమో కావచ్చిందండి. కాకపోతే ఇంటి దేవునికి రావడానికి అయితే ఇన్ని రోజులు పట్టిందనమాట. సో ఇంకా ఇంటి దేవునికి పూజ అనేది చేపించుకోవాలి కదా, అంటే ఫస్ట్ తీసుకున్నప్పుడే అక్కడ కాణిపాకం దగ్గర అయితే కనుక చేపించాడనమాట. గణపతి దగ్గరికి తీసుకువెళ్ళి కాణిపాకంలో పూజ అయితే చేపించాడు. తను ఉండేది, మా అన్న ఉండేది తిరుపతి అండి. తిరుపతిలోన అక్కడ కార్ అయితే తీసుకున్న తర్వాత ముందుగా అయితే కనుక కాణిపాకం అయితే వెళ్ళి పూజ చేపించుకోవడం అయితే జరిగిందండి. ఇక మొదటి పూజ అయితే కనుక కాణిపాకం దగ్గర గణపతి దగ్గర అయితే అంతా మంచిగా జరిగిపోయింది కదా. ఇంకా రెండోసారి వచ్చేసి ఇంకా ఇంటి దేవుడి దగ్గర చేపించారని చెప్పేసి ఇలా అయితే కనుక ఇన్ని రోజులకైతే కుదిరిందనమాట. సో ఇంటి దేవుడి దగ్గరికి వెహికల్ తీసుకొచ్చి స్వామికి చూపించేసి పూజ జరిపించుకోవడానికి దగ్గర దగ్గర సంవత్సరం అయితే పట్టిందండి. తిరుపతి నుండి తాడిపత్రికి ఇంత దూరం రావడానికి ఇన్ని రోజులకైతే పట్టిందనమాట. దాంట్లో ఇంకా మనకి పెళ్ళి కూడా ఉండింది కదా. సో మా మేనత్త కొడుకు పెళ్ళి ఉండింది కాబట్టి ఆ పెళ్ళికి వస్తూ వస్తూ ఒకటేసారి వెహికల్ తీసుకొని వచ్చి పూజ చేయించుకోమంటే ఇట్లా ఇన్ని రోజులకైతే ఇలా కలిసి వచ్చిందనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము పెళ్ళిలో నలుగు పెట్టడము, పెళ్లి కొడుకుని చేయడము, చల్లదనము ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే మనం 3 గంటల నుంచి అయితే అశ్వర్థం అయితే రావడం అయితే జరిగిందండి. తాడిపత్రి నుంచి అశ్వర్థానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. చాలా అంటే చాలా దగ్గర అనమాట తాడిపత్రి నుంచి పప్పూరు అశ్వర్థం అనేది. సో ఇక్కడ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసండి అశ్వత్థ నారాయణ స్వామి అనేది. సో మాఘమాసంలో నారాయణ స్వామికి ఇక్కడ తిరునాళ్ళు అనేది జరుగుతుందన్నమాట. ఆ నెల మొత్తం కూడా ఆదివారాలు వచ్చేసి తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మేము కూడా ఇంటి దేవునికి వచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. అంటే మామూలే కదండి, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇంకా పుట్టింటి తరపున ఇంటి దేవుళ్ళకు అనేది ఎప్పుడో కానీ వస్తూ ఉంటామన్నమాట.
ఇలా
అంటే మామూలుగా పుట్టింట్లకు వెళ్తూ ఉంటాము, ఏదైనా ఫంక్షన్లకి, పండగలకి, అట్లా అకేషన్ని బట్టి ఏదైనా వెళ్తూ ఉంటాము. కానీ ఇంటి దేవునికి అయితే గిన కొంచెం తక్కువనే చెప్పొచ్చండి. సో అట్లా అనమాట. అందులోనూ ఇప్పుడు మేము అయితే గిన మా అమ్మ వాళ్ళు ఉండేదైతే కనుక తాడిపత్రి కాదు, ప్రొద్దుటూరు కాబట్టి ఎప్పుడో కానీ వెళ్ళలేమన్నమాట. సో ఇంకా దాంట్లో ఇట్లా అయితే గిన కలిసి వచ్చింది మనకి. ఇంకా ఇట్లా పెళ్ళి ఒకటి ఉండింది కాబట్టి పెళ్ళికి అనేసి వెళ్ళాము. ఇంకా మా అన్న వెహికల్ తీసుకోవడంతో ఆ వెహికల్కి పూజ చేయించుకోవడానికి అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. సో అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ మా అన్న కార్ తీసుకున్నాడు కదా, సో తను ఒకటే కాకుండా పక్కన ఉన్న ఇద్దరు కూడా మా అన్నలే అనమాట. అంటే మా పెదనాన్న కొడుకులు అనమాట. సో మా పెదనాన్న కొడుకు వచ్చేసి టీవీఎస్ బండి అయితే కనుక తీసుకున్నాడు చూడండి. అది కూడా అది కొత్త వెహికల్, అదైతే ఈరోజు తీసుకొచ్చిన వెహికల్ అనమాట. సో ఇంకా వాళ్ళు కూడా అదే రోజు పూజ చేయించుకోవడానికి అయితే అశ్వర్థం అయితే వచ్చారనమాట. సో అందరం కలిసే వెళ్ళాము పూజ చేయించుకోవడానికి. ఇంకా ఇక్కడ స్వామి అయితే పూజ అయితే చక్కగా చేస్తున్నారనమాట. అయ్యి అయితే ఎవరు లేరు కదండి, గుళ్ళు అయితే ప్రశాంతంగా ఉంది. సో ఇంకా మనకైతే పూజ అనేది చాలా ప్రశాంతంగా నిమ్మలంగా చేసినారనమాట స్వామివారు.
ఇంకా పూజ అంతా కూడా చాలా చక్కగా అయిపోయింది కదండి. స్వామి అయితే చాలా ఓపికగా రెండు బండ్లకు కూడా పూజ అయితే కనుక చక్కగా జరిపించారనమాట. ఇంకా దిష్టి అది తీసిన తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయి టెంకాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చి అందరూ ముక్కోమని నమస్కారం అయితే చేసుకోమని చెప్పారనమాట. సో అందరం కూడా మంచిగా నమస్కారం అయితే చేసుకొని, సో మా అన్నలు ఇద్దరికీ కూడా ఈ వెహికల్స్ రెండు బాగా మంచిగా కలిసి రావాలి, వాళ్ళు బాగుండాలి, ఎక్కడికి వెళ్ళినా కూడా స్వామి వాళ్ళకి సదా వాళ్ళ వెన్నంటే ఉండు, వాళ్ళ ఈపల మీదనే వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళని క్షేమంగా ఇంటికైతే చేరుస్తూ ఉండని చెప్పేసి ఆ అశ్వత్థ నారాయణ స్వామిని, గణపతిని, విఘ్నేశ్వరుని, ఆ శివయ్యని వేడుకొని అందరము కూడా మంచిగా దండం అయితే పెట్టుకున్నామండి. ఈ విధంగా కారుకి బండికి పూజ అయితే చక్కగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి స్వామివారు మమ్మల్ని ఎదురు రమ్మన్నారనమాట. సో మా అన్న వాళ్ళిద్దరిని కొంచెం బండి స్టార్ట్ చేసి మీరు కొద్దిగా ముందుకు రండి, ఆడవాళ్ళంతా కొంచెం బండ్లకి ఎదురు రండి అమ్మ, ఇద్దరు అందరూ కలిసి రెండు బండ్ల కంటే ఇట్లా ఎదురు వచ్చామన్నమాట.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏమైంది?
ఓం నమః శివాయ.
Light light light.
ఇంత కోపించుకోరా హర్షు. రే సార్కి అడ్డం ఉండద్దురా. ఓం నమ శివాయ.
చక్కగా ఇంటి దేవుని దర్శనం అయితే చేసుకొని ఇంక మళ్ళీ తాడిపత్రికి రిటర్న్ అయితే అయ్యామండి. ఎక్కడున్నా మన తోడబుట్టిన వాళ్ళు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకున్నామన్నమాట. సో ఇంకంతే కదండి, ఒక ఇంటి ఆడపిల్లగా ఏం కోరుకుంటాం చెప్పండి. మన పుట్టిన్లు, మన అన్న తమ్ముడు, మన తోడబుట్టిన వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది, అంతే కదా. ఏమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. బాయ్ అండి.